Kakinada rural Rajendra నగర్లోని కనకదుర్గ ఆలయాన్ని ఎమ్మెల్యే పంతం నానాజీ సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో సజావుగా దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ, పోలీస్ శాఖల్ని ఆదేశించారు. నూతనంగా ఆలయ కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారికి శుభాకాంక్షలు తెలిపారు.
కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈవేళ నేను దర్శించుకోవడం జరిగింది. రాబోయే నవరాత్రి వేడుకలు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇది ఎప్పుడో ఎనభై ఏళ్ళలో స్థాపించబడినటువంటి గుడి. ఈ గుడికి ఇక్కడ అందరికీ ఆదరణ ఉంది. పిల్లలు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అందరూ ఎప్పుడు కూడా ఇది కలకల్లాడుతున్నటువంటి గుడి. ఎనభై నుంచి కూడా ఈ గుడిని త్వరలో కూడా ఆ ఎండోమెంట్స్ కలిపితే కైంకర్యాలకు కానీ, ఇది పూజారి గారికి కానీ అందరికీ కూడా బాగుంటుందని ఒక ఆలోచన కలిగి ఇక్కడ ఉన్న సభ్యులందరూ నన్ను కోరడం జరిగింది. త్వరలో తప్పకుండా దీన్ని దాంట్లో కలిపే ప్రయత్నంలో భాగంగా నేను త్వరలో తీసుకుంటాను. ఈలోపు తీసుకునే వరకు మటుకు ఒక కమిటీ, ఒక గుత్తుల శివగారి ఆధ్వర్యంలో ఒక కమిటీ, ఒక పదహారు మందితో కలిపి ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ ఉత్సవాలు అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ గుడిని పర్మనెంట్గా దాంట్లో కలిపిన తర్వాత పర్మనెంట్గా కమిటీ వేయడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ కమిటీ ఆధ్వర్యంలో అందరూ పనిచేసి ఈ ఎనభై సంవత్సరాలు, సుమారు నలభై మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు యథాతథిగా జరగాలని అని ఈసారి మరింత ఉత్సాహంగా ఉండి మా అందరి చేతులు కూడా దీంట్లో పడి మరింత బాగా జరగాలని, ఈ కార్యక్రమం బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ.